అన్నదమ్ముల మధ్యన వైరం ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుంది. మరి అలాగే అక్క చెల్లెల మధ్యన కూడా వైరం ఉంటుంది, అలాగే అన్నా చెల్లెల మధ్యన కూడా వైరం ఉంటుంది. మరి ఈ కోణంలో ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ మరి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, మరి ఆయన యొక్క చెల్లెలు గారైన షర్మిలమ్మ ఒకానొక రోజు మరి ఎవరైతే జగనన్న వదిలిన బాణాన్ని చెప్పిన ఆ షర్మిల ఈరోజు మరి ఏదైతే మొన్నటి వరకు వైఎస్ఆర్టీపీ నుంచి మరి కాంగ్రెస్ పార్టీలోకి అడుగుపెట్టి మరి జగన్ గారి పైన మరి జగన్ పైన ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తుందో ఆ అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మరి ఇరవై ఆరో వార్డు మహిళా ప్రెసిడెంట్ అమ్మాజీ గారు మరి మనతో పాటు ఉన్నారు. మరి ఎవరైతే మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తారో షర్మిలమ్మ గారి పైన ధ్వజమెత్తుతున్నారో మనతో మాట్లాడడానికి ప్రయత్నించేద్దాం. అమ్మాజమ్మ గారు చెప్పండి, అసలు షర్మిలమ్మ గారు ప్రత్యేకంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, కారణాలు ఏంటి? మరి మనకు మరి ఆ ఎవరైతే అన్నా చెల్లెలుగా ఉన్నారో ఈరోజు ఎందుకు అంటే వీళ్ళ మధ్యన ఏమైనా అంటే బగ్గుమని వెలిగేటట్టు నొప్పులు వేస్తారా?
అంతా షర్మిలమ్మ గారు మీ నాన్నగారు అమ్మగారు పరువు తీస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు కాంగ్రెస్ అధికారంలో తెచ్చారు. మీ అమ్మ నాన్నగారు పరువు తీస్తున్నారు, ఇంటి పరువు వీధిలో పెట్టేశారు. షర్మిలమ్మ గారు మీ చాలా తప్పు చేస్తున్నారమ్మా, మేము చెప్పినంతటి వాళ్ళం కాదు, మీరు ఇంటి పరువు ఇంట్లోనే చూసుకోవాలి, ప్రజల్లో రానియకూడదు. చాలా తప్పు చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ రెండు సార్లు అధికారంలో తెచ్చారు. కానీ మీరు వచ్చి ఏం చేశారు? తెలంగాణ బిడ్డ, తెలంగాణలో పుట్టాను, తెలంగాణ కన్నాను, తెలంగాణలో పెళ్ళయింది, నేను తెలంగాణ ప్రజల్ని నా జీవితాంతం చూస్తానని తెలంగాణని చంద్రశేఖర్ రెడ్డి గారిని మట్టు పెట్టేసి ఆంధ్రప్రదేశ్ ఎందుకు వచ్చావమ్మా? జగన్ గారిని విమర్శవలసిన పని ఏంటి? నువ్వు పాదయాత్ర నువ్వు ఒకదాను చేయలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందా ఐదు వందల కోట్ల మంది చేశారు, నువ్వు ఒక్కదాన్ని ఎక్కడ చేసావు? మా పాదయాత్ర చేసావు. జగన్ గారిని విమర్శవలసిన పని ఏముంది నీకు? ఏ నీ అన్నయ్య కదా చంద్రబాబు వంద కోట్లు తీసుకుని చంద్రబాబు పక్కన చేస్తావా? కాంగ్రెస్ సోనియా గాంధీ దగ్గర వంద కోట్లు తీసుకుని వెయ్యి కోట్లు తీసుకుని సోనియా గాంధీ కాంగ్రెస్ లో విలీనం చేస్తావా? నీకు అసలు ఏమన్నా ఉందా? నీ తండ్రి తల్లిదండ్రులు పరువు తెస్తున్నావు. నీ అన్నయ్య మళ్ళీ రక్త సరస్సు రాదు, ఇప్పటికే పోయింది. నీ అన్నయ్య దేవుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎంతో మేలు చేస్తున్నారు. ప్రతి ఒక్క ఏం పథకం ఇచ్చారంటున్నావు, ఏమి విమర్శించున్నావమ్మా నువ్వు? చాలా విమర్శనాలు చేస్తున్నావు. నీకు షర్మిలమ్మ నేను చెప్తున్నాను చూడు, ఈసారి కానీ జగన్ గారు ఆంధ్రప్రదేశ్ కొడుకు కొడుకులన్నా అన్నదమ్ముల అక్క చెల్లన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్నారు.
జగన్ గారు ప్రజల్లో తిరుగుతున్నారు. మీకులాగా ఊరి మీద అత్యంత సాంబతులో పడిపోయి జగన్ గారు విమర్శవలసిన ఈసారి కానీ మర్యాదగా మాట్లాడి దొంగల మూట నీ భర్త అనిల్ అనిల్ కుమార్ గారు నువ్వు ఎలా చెప్తే అలా డ్యాన్స్ చేస్తున్నావు. నువ్వు తల్లి మాట అంటావు లేదు, నీ రక్తానే రక్తాన్ని అంటున్నావు. నువ్వు నువ్వు బ్రాహ్మణాను, నువ్వు రెడ్డి కాదు, షర్మిల రెడ్డి కాదు, నువ్వు బ్రాహ్మణ పంతులమ్మవో. ఈసారి అనిల్ గారిని పెళ్ళాడావు కదా, నీకు ఎలాగో చూస్తా ఉండు. ఏం చెప్తారో నీ ముందు ఏముందో ముందు చూసుకోమ్మా. చాలా సిగ్గుచేటు. ఏ జగన్ గారు ప్రజల్లో ఉండి ప్రజల గుండెల్లో ప్రతి ఒక్కరికి నాటిపోయారు. మా జగన్ గారు అంటే మా బిడ్డ, మా కొడుకు, తెలిసింది ఆంధ్రప్రదేశ్ కొడుకు, అన్నదమ్ములు అక్క చెల్లి అందరూ ఉన్నారు. నువ్వు ఒక్కదాన్ని చెల్లి లేకపోయినా పర్వాలేదు, ఇంకా నిన్ను జగన్ గారు అస్సలు దగ్గరికి జారలేవు. నువ్వు సిగ్గున్నది. నిన్ను అందరూ కాంగ్రెస్ వాళ్ళు తీసుకుని వదిలేస్తారు. నువ్వు కాంగ్రెస్ లో నెగ్గలేవు. రెండు నెలలు ఉంది ఎలక్షన్. ఏమొచ్చి ఇక్కడ కాంగ్రెస్ లో ఇలా చేసి ఇక్కడ ఏమి వెళ్తావు? నీకు ఒక్క ఓటు పడదు. మా జగన్ గారికి ఐదు వందల కోట్ల మంది ఉన్నారు. అన్ని మా జగన్ గారికి పడతాయి, నీకు ఒక్క ఓటు కాదు. బీజేపీ కానీ తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు లాంటి దుర్మార్గుడు ప్రభావం మీద ఉండడు. అందరినీ అన్నా చెల్లి ప్రతి కుటుంబం ఏంటి ఎన్టీఆర్ కుటుంబం విడదీశాడు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఫ్రెండ్ చంద్రబాబుని పైకి తెచ్చింది రాజశేఖర రెడ్డి గారు. కానీ చాలా బుద్ధి తక్కువ చేస్తున్నారు. నిన్ను తిట్టవలసి వస్తుంది. దొంగల ముఠా నెట్టుకుని నీ ఆస్తి అంతా నీ ఫ్రెండ్ అనిల్ గారు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఇద్దరును నువ్వు జగన్ గారి దగ్గర ఫైల్ పంపించావు. ఆ ఆరు ఫైల్ మీద సంతకం పెట్టలేదని నేను ప్రజల్లో ఉంటాను, నేను ప్రజలు మోసం చేయను అన్నారు. అందుకే నీ కోపం వచ్చి జగన్ గారి మీద లేనిపోని విమర్శలు చేస్తున్నావు. ఇక్కడైనా సిగ్గు తెచ్చుకుని ఆంధ్రప్రదేశ్ నిన్ను తరుగుతారు, కొడతారు. తెలంగాణ వాళ్ళందరూ వస్తారు, నిన్ను జుట్టు పెట్టి ఏడుస్తుంటారు, తెలిసిందా? అక్కడ కోట్లు నష్టం పెట్టేసావు, తెలిసిందా? ఇక్కడైనా జగన్ మోహన్ రెడ్డి గారి మీద ఒక్క మాట అన్నామంటే నీ మర్యాద సిక్కదు, తెలిసినా? నేను ఇరవై ఆరో వార్డు ప్రెసిడెంట్ని, వైజాగ్ నేను మాట్లాడుతున్నాను. చాలా జాగ్రత్తగా మాట్లాడమ్మా. నన్ను ఏం చేస్తారన్నా నిన్నేం చేస్తారో పెద్దలందరూ తన్నేస్తారు, తెలిసినా? రాజశేఖర రెడ్డి కూతురువని, జగన్ గారు చెల్లెవని ఇంతవరకు మర్యాద ఉంచారు. ఇంకా నీకు మర్యాద లేదు. నీ ఇష్టం వచ్చినట్టు జగన్ గారు మాట్లాడుతున్నారు. జగన్ గారు ఎలాంటి వారో, జగన్ గారు జైల్లో పెట్టి నీ భర్త నువ్వు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి ఏమని చెప్పా తెలిసినా? నాకు ఆంధ్రప్రదేశ్లోని నాకు ముఖ్యమంత్రి కావాలని జైల్లో పెట్టి ఏ వచ్చిన వాళ్ళు మీరు ఏ సోనియా గాంధీని పదహారు నెలలు జగన్ గారి మీద ఏం కేసు ఉంది? పదహారు నెలలు జగన్లో ఉండి రాజకుమారిలో బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరికీ అమ్మఒడిని, మళ్ళీ విద్య వైద్యం అన్ని అందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏమి ఇచ్చారన్నా రోడ్లు వేస్తున్నారు, భవనాలు కట్టారు, ఏంటి హాస్పిటల్ కట్టారు, నీకు స్కూల్ కట్టారు. విద్య అయితే ఎవరు తీసుకోలేదని విద్య ప్రతి ఒక్కరికి ఇతర దేశం అమెరికా వాళ్ళు కూడా మెచ్చుకుంటున్నారు. ఏ ప్రభుత్వం చేయని చంద్రబాబు చేశాడా? తొక్క నా కొడుకు, ఆడు బుర్ర బద్దలు కట్టాడు దొంగ నా కొడుకు. ఏ సిగ్గు లజ్జ లేదు, పవన్ కళ్యాణ్కి లేదు. ఆడ తెలుగుదేశం కానీ జనసేన కానీ వెయ్యి పార్టీలు నెగ్గిన మా జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు డెబ్బై ఐదుకు ఒకటో నెంబర్గా కొడతారు తెలిసిందా? సరువు నెంబర్ జాగ్రత్తగా ఉండి అన్ని అన్ని కూడా జ్ఞానం లేకుండా నువ్వే రాజశేఖర రెడ్డి బిడ్డవు కాదు. ఇప్పుడు నీ పరువు పోయింది, నువ్వు పెళ్ళాక పంతులమ్మవో పంతులమ్మవో నీ కొడుకు నా అనిల్ని చూసుకో, జైల్లో పెడతారు. ఎన్ని కేసులు ఉన్నాయి ఇప్పటికే మూడు నాలుగు కేసులు వేసేసారు. ఇంకా జాగ్రత్తగా పెట్టుకో నీ భర్తని. నువ్వు చాలా రోడ్డు ఎక్కేసిన జగన్మోహన్ రెడ్డి గారు జాలి పడరు, ఇంకేమి నీ మీద జాలి చూపించరు. మా పెద్దల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట అన్నామంటే నీకు మర్యాద చక్కదు. ఇదే వార్నింగ్ ఇస్తున్నాను షర్మిలమ్మ గారు.
రైట్. అమ్మాజీ గారు, అమ్మాజీ గారు వినండి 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 అమ్మాజీ గారు. ఇప్పుడు ఎవరైతే షర్మిలమ్మ గారు ఉన్నారో ఆ రోజు జగనన్న వదిలిన బాణాన్ని అన్నారు. మరి ఈ రోజు జగనన్నకి వ్యతిరేకంగా వెళ్తున్న బాణం, దాన్ని ఎలా చూడొచ్చు?
అదే జగనన్న బాణం, నేను ఆంధ్రప్రదేశ్ జగనన్న వదిలిన బాణం అని చెప్పేవే, అవన్నీ మర్చిపోయావా? ఆంధ్రప్రదేశ్ లో నీకు ఎంతమంది మంత్రులు అప్పు చెప్పారు? జగన్ బాబు అప్పు చెప్పి మా చెల్లికి దెబ్బ తగులుతుందని కేజీలు కేజీలు చికెన్ తినడం కాదు, నువ్వు జ్ఞానం తెచ్చుకుని ఇక్కడనైనా బుద్ధిగా ఉండి నీ వల్ల ప్రజల్లోకి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరిగి ప్రజల్లో నెగ్గారు, నీ వల్ల నెగ్గలేదు, నువ్వు ఉన్నది పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రజల్ని కలుసుకుని ఎవరికి ఏం బాధలు ఉన్నాయో అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ మేలు చేస్తున్నారు. తనే తిండి తినకుండా తిరుగుతున్నారు. నీకులే అత్యవసర ఆంబోతులు తినేసి రోడ్డు మీద పడిపోవటం లేదు. నువ్వెంత నీట్గా ఉండేవాడు, చెంగు కప్పుకుని ఉండేదాను, ఇప్పుడు ఎలా ముత్తపోతున్నావు? జాగ్రత్తగా ఉండు. జగన్మోహన్ రెడ్డి గారు మామూలు సామాన్యంగా మనుషులాగా ఉండి ప్రజల్లో ప్రతి ఒక్కరికి కోట్లు కావాలి, ఎలాంటి జబ్బైనా బాగు చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని దీవిస్తున్నారు. ఏ వంద కోట్ల కోటి రూపాయలన్నా ప్రజలకి న్యాయం చేస్తున్నారు. అలా కానీ జగన్మోహన్ రెడ్డి ఏమండి
మరి రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చిన అంటే నెరవేర్చిన పార్టీగా మళ్ళీ మేమే ముందుకు వస్తామని, దీని ఎంతవరకు నిజమా?
అది అబద్ధం. మరి వెయ్యి కోట్లు తీసుకుంది మాట్లాడదా? కాంగ్రెస్ దగ్గర సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి ఆడ కొడుకునంట ముఖ్యమంత్రిని చేసేస్తా, ప్రధానమంత్రిని చేసేస్తుందంట. మోడీ గారు అన్న మోడీ గారు జగన్మోహన్ సపోర్టే, నిర్మలా సీతారామన్ కూడా జగన్ గారు మాట. కానీ ఈవిడ ఎన్టీఆర్ కూతురు అబద్ధాలు ఆడి ఆవిడ అబద్ధాలు ఆడుతుంది జగన్ గారి మీద, అన్ని అబద్ధాలు ఆడుతుంది. మా జగన్ గారు మంచి మనసు, మా కొడుకు మా ప్రజల కొడుకు, అన్నదమ్ముల అక్క చెల్లు ఎంతమంది ఉన్నా నువ్వు ఒకదాన్ని లేకపోయినా నష్టమేమీ లేదు.
మరి ఇప్పటి వరకు ఎవరైతే విరోధిగా ఒక పక్క పవన్ కళ్యాణ్ కనబడుతున్నారు, మరి పక్క చంద్రబాబు నాయుడు గారు కనబడుతున్నారు, మరి వాళ్ళ విరోధుల పక్కన పక్షాన్ని చేరింది కదా షర్మిలమ్మ, ఎలా చూడొచ్చు?
దుర్మార్గుల దొంగల రాణిగా చూడొచ్చు షర్మిలమ్మని. ఇద్దరు దొంగలు పెట్టుకుని ఆవిడ ఆస్తి అంతా షర్మిలమ్మ ఈ తల అమ్మేదంటే అమ్మేస్తున్నాడు అమ్మేస్తున్నారు. ఆవిడకి నెత్తి మీద సింగెటేస్తారు. ఇద్దరు దొంగలు ఉన్నారు. అనిల్ కుమార్ రాజు గారి దగ్గర ఇద్దరు ఉన్నారు, ఈవిడ దగ్గర ఇద్దరు ఉన్నారు. ఈ నలుగురు కలిపి ఈ షర్మిలమ్మని నెట్టేసి ములిచేస్తారు. తెలిసిన రూపాయి ఉండదు.
రైట్, మరి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు మరి కంపల్సరీ కైవసం మేము చేసుకుంటామని జగన్ అంటున్నారు, దానికి మీరేమంటారు?
మేము జగన్ జగన్కి ఐదు ఐదు వేల కోట్ల మంది ఉన్నారు. మా జగన్ గారిని మా ప్రజలందరూ నూట డెబ్బై ఐదుకి వన్ నెంబర్ వన్ గా కొడతాం. నీకు ఒక్క ఓటు పడదు. కాంగ్రెస్ లో ఉన్నా రెండు నెలల్లో నేను ప్రజలు ఉండే చియ్యని వస్తున్నారు. ఇంకా సిగ్గు తెలదా? వార్తలు అంటున్నారు, సిగ్గు తెచ్చుకుని ఇంటికి వెళ్ళిపోవు.
రైట్, ఫైనల్ గా షర్మిలమ్మ గారు ఏవైతే అనుచు అనుచిత వ్యాఖ్యలు జగన్ గారి మీద చేస్తున్నారో, షర్మిలమ్మ గారికి ఫైనల్ గా మీరు ఏం చెప్తారు?
తెలుసునా? షర్మిలమ్మ ఇక్కడి నుంచైనా నువ్వు జాగ్రత్త చూసుకుని జగన్ గారి నువ్వు అన్నీ ఇంక కలవు. నీ జగన్ గారు అన్న జాలి పడతానమ్మా, కానీ నువ్వు ఇక జాలి కనకరం, నువ్వు కటికదాను దొంగదాను, కోట్లు మింగేస్తున్నావు. ఏం చేసుకుంటావు? మంచి మనిషి ఉండాలి ప్రజల్లో, మంచి మంచి కోట్లు ఉండవు. మన చచ్చిపోయినాడు కూడా ఏమి రాదు. ఒక ప్రజల అభిమానం వస్తుంది అంటే కోట్లు ఉన్నాయి ఇక్కడ ఉంటాయి. ఎన్ని కోట్లు అంటే సంపాదించు. ఇప్పుడు కొన్ని భర్త అనిల్ గారు ఎలా చెప్తా అలా మాట్లాడుతున్నారు. తల్లి మాట లేదు, తండ్రి మాట. నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డవు కాదు, జగన్మోహన్ రెడ్డి గారే రెడ్డి. నువ్వు పంతులము అంతే. నీ సిగరగా చెప్పేది ఇక్కడ నీ జాగ్రత్తగా ఉండి ప్రజల్లో మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడు, తెలిసిందా?
రైట్, మరి పరిస్థితి అయితే ఇది వరుణ్. ఎందుకనంటే అమ్మాజమ్మ గారు అయితే చాలా క్లారిటీగా మాట్లాడుతున్నారు. సొంత చెల్లి అయినప్పటికీ కూడా ఎందుకనంటే హక్కుల్లో లేకపోతే మాత్రం మా పని మేము చేయాల్సి వస్తుంది అంటున్నారు. ఏదైతే జగన్ గారి పైన అనుచిత వాక్యాలు చేసిందో వారి అనుచిత వాక్యాలు వెనక్కి తీసుకోవాలని, అలా తీసుకోని పక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే వారి సత్తా ఏంటని వారు చూపిస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వరుణ్తో CTV news Vizag, Venugopal.